మొదటగా పత్రికా విలాఖరులకి అందరికి మొట్టమొదట రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ హిందీ ప్రచార సభకు అధ్యక్షునిగా ఎలక్షన్లలో నెగ్గి అధ్యక్షునిగా రావడం జరిగింది సెక్రటరీగా మా ఇప్పుడే మిత్రులు మాట్లాడినటువంటి సెక్రీ వారుని అయితే మొదటి నుండి కూడా ఇప్పుడు ఉన్నటువంటి సెక్రటరీ హిందీ ప్రచార సభ చెప్పుకుంటున్నటువంటి జిబ్బికుని చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా చాలా బాధలు పెట్టడం జరిగింది మా తెలంగాణ హిందీ ప్రచార సభ ఆంధ్రప్రదేశ్ హిందీ ప్రచార సభ రెండు ఒకటి ఉన్నప్పుడు ముప్పై లక్షలు ఇరవై వేల ముప్పై లక్షల రూపాయలు దాంట్లో ఉన్నాయి కానీ తెలంగాణ వేరు చేసి ఆ దాంట్లో ఉన్నంత డబ్బు మొత్తాన్ని ఎవరైతే లేకుండా ఇప్పుడున్నటువంటి సెక్రటరీ దుర్యోగం చేయడం జరిగింది ఇరవై నుండి ముప్పై లక్షల వరకు ఇంకా మాకు తెలంగాణకు రావాల్సిన వాటా తెలంగాణకు బైఫర్కేషన్ ఒక బర్చి ఇవ్వలేదు ఒక పైసా ఇవ్వలేదు మమ్మల్ని నడి రోడ్డు మీద వేయడం జరిగింది వారిని నేను మా సెక్రటరీ గారు కూడా అడగడం జరిగింది తర్వాత ఇంతేకాదు ఇక్కడ నుండి హైదరాబాద్ అనంతపూర్కు ఇక్కడ నుండి తెలంగాణ వాళ్ళని కొంతవర తీసుకొని వెళ్ళి ఎంప్లాయీస్ను కొద్ది రోజులు చేయించి వాటిని మళ్ళీ భర్త ఉద్యోగాలు లేకుండా తిరిగి వాపసు చేయడం కూడా జరిగింది వారి యొక్క పుట్టల పైన వాళ్ళ జీవితాలపైన కూడా కొట్టడం జరిగింది ఈ రకంగా ఇంకా మొన్న ఒకటి కాదు చెప్పుకుంటూ చాలా ఉన్నాయి ఉన్న మొన్నలే రెండో తారీఖు నాడు ఈ తెలంగాణ యొక్క ఆస్తులను కాజేయడానికి అసలు హిందీ ప్రచార సభ ఉద్దేశం ఏంది హిందీ ప్రచారం చేయాలి హిందీ భాష అభివృద్ధి చేయాలి హిందీ పరీక్షలు చేయకుండా హిందీ భాష ప్రచారం చేయకుండా ఈ హిందీ భాష విద్వాన్ యొక్క మాన్యత తీసుకురాకుండా దాన్ని బస్సు పట్టించి ఎంతమంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడి మరి ఇప్పుడు చివరికి ఏమైపోయిందంటే అది దాన్ని పట్టించుకోకుండా ఈ యొక్క తెలంగాణ హిందీ ప్రచార సభ ఆస్తులు హిందీ ప్రచార సభ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఈ పరీక్షలు పెట్టకోకుండా వాటిని కొల్లబెట్టడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది ఏమాత్రం కూడా ప్రచార సభ హిందీ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయడం లేదు ఇంకా నాకు ఈ బాడీని డిజాల్వ్ చేసే ముందు నాకు ఒక చూచాయగా తెలిసింది తెలిసి నేను ఫోన్ చేసి ఫోన్ ద్వారా వారిని అడిగితే నీవు అక్కడి నుండి ఎస్కేప్ అయి రమ్మని నాకు చెప్పడం కూడా జరిగింది ఎస్కేప్ అయ్యి రండి మా దాంట్లోకి రండి మళ్ళీ ఈ ఇంతమంది నిలిచిపెట్టించిన రమ్మని చెప్పడం జరిగింది ఇది వారి యొక్క కుటిలమైనటువంటి ఏవైతే పదకొండు మంది సభ్యులమైనటువంటి ఉన్నటువంటి మేము తెలంగాణ హిందు ప్రచారా కేవలం ఇద్దరినే తీసుకొని అనైతికమైనటువంటి నియమాలు నియమాలకు విరుద్ధంగా నోటీసులు లేకుండా ఏమీ లేకుండా ఒక నియంత్రిత్వమైనటువంటి తోటి ఈ యొక్క గైబోలి గారు చంద్రదేవి కౌడే పూరి వీరు కూర్చొని చంద్రబాబు గౌడే వీరేమో మహారాష్ట్ర ఈ అనంతపురి గోబల్లి అనంతపుర్ ఈ తెలంగాణ వాళ్లకు తీరని అన్యాయం చేస్తున్నారు వారు ఏంటంటే అంటే చేత ఎక్కువ ఏదైనా వాళ్ళని మమ్మలను వీళ్ళ చేత కాదు వీళ్ళని ఏది వారు ఏది అడగరు అని చెప్పేసి మమ్మలను పక్కకు నెట్టేసి ఈ రకంగా అనైతికమైన చర్యలు పాల్పడుతున్నారు పదకొండు మందిలో ఇద్దరిని ఇద్దరిని మాత్రము వారొక్క సభ్యులు తీసుకొని తొమ్మిది మంది ఫోటోలు ఎక్కడో సేకరించి వీరందరూ కూడా మాకు సహకరిస్తున్నారని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని చెప్పి వీరందరూ కూడా తొమ్మిది మంది ఫోటోలు దొంగతనంగా తీసుకుని వారిని పేపర్కి ఇవ్వడం జరిగింది ఇది అంతా కూడా వారి యొక్క దుష్టమైనటువంటి దుశ్చర్యమైనటువంటి చర్య ఈ యొక్క విరత్ ఇతర ప్రాంతాల వారు మహారాష్ట్ర వారిని మరి ఈ యొక్క కర్ణాటక ఆంధ్ర వారిని నేను నా ఉద్దేశంలో ఏం చేసినా తప్పు లేని వాళ్ళు తెలంగాణకు తీరాన్ని అన్యాయం చేస్తున్నారు కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ యొక్క తెలంగాణకు న్యాయం చేసి తెలంగాణ హిందీ ప్రచార సభ నిలబెట్టి ఇక పూర్వమైనటువంటి పూర్వం ఉన్నటువంటి ఎంపీఎస్ కూడా తీసుకొని వాళ్ళకు జీవనోపాధి కల్పించాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను